ప్రభుత్వ ఆస్పత్రిలో పురుడు పోసుకునేందుకు భయపడిన గర్భిణికి సర్కారు వైద్య సిబ్బంది ధైర్యం కల్పించారు. ప్రభుత్వ సేవలు సురక్షితమని, అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని నమ్మకం కల్పించడంతో చివరకు సర్కారు దవాఖానలో వైద్యానికి అంగీకరించింది.
తప్పు చేస్తలేడా రే?
ఆస్పత్రికి తరలించిన గంటలోపే పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చింది. ఆదిలాబాద్ దహిగూడ గ్రామానికి చెందిన ఆత్రం భీంబాయి అనే మహిళను ప్రసవం కోసం రిమ్స్ ఆస్పత్రికి తరలించేందుకు అంకోలి పీహెచ్సీ సిబ్బంది గ్రామానికి వెళ్లారు. తన కోసం వైద్య సిబ్బంది వస్తున్నారన్న భయంతో సమీపంలో ఉన్న పత్తిచేనులో మహిళ దాక్కుంది. గంట సేపు వెతకగా పత్తి చేనులో తన కుమారుడితో పాటు ఉన్న మహిళను వైద్య సిబ్బంది గుర్తించారు. కౌన్సెలింగ్ తర్వాత ఆస్పత్రికి వచ్చేందుకు ఆమె ఒప్పుకొంది. ఆమెను జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆస్పత్రికి తరలించగా సాధారణ ప్రసవం అయింది. ప్రస్తుతం తల్లి, బిడ్డల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారు.
నిన్నేం చెయ్యము. తెలుగు వస్తుంది కదా.
అమ్మా, కదలకుండా కూర్చున్నా పిల్లని నేను నోరింత కూర్చుందో ఏమో.
ఆడు తప్పు చేస్తలేడా రే? రే పాములు వస్తాయి కదరా. లేవు
రాంబాయ్, ఏం కాదు పద, ఉట్టి మాట్లాడదాం. మీ ఇంటికాడ కూర్చుందాం పద.
పా, లేమ్మలే.
మీ ఇంటికాడ కూర్చొని మాట్లాడదామమ్మా.
నాన్న, ఏం చేసి ఏం చెయ్యము,
నిన్నేం చెయ్యము, నీకు ఇంజక్షన్లు ఇయ్యము, నిన్ను కొట్టము, హాస్పిటల్ తీసుకపోము, ఏం చెయ్యము.
ఏం చెయ్యము. నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమో ఏం లేదు, ఇంటికాడ.
లేరా లే.